రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన దెబ్బకు BRS అస్త్రాలన్నీ నిర్వీర్యమైన వేళ తెలంగాణ సెంటిమెంట్ను ఎత్తుకున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. ప్రజాపాలనలో గులాబీ నేతల ఆటలు సాగవని ఆది శ్రీనివాస్ హెచ్చరించారు. రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో బీహార్ తరహా సంస్కృతిని తీసుకొస్తున్నారని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులు సైతం దొరకరని ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో చర్చకు రమ్మని ముఖ్యమంత్రి సవాల్ చేస్తే కేటీఆర్ పారిపోయారని దుయ్యబట్టారు.
పార్టీ అస్త్రాలన్నీ అయిపోయిన తర్వాత ఆఖరి అస్త్రంగా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ ను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ అస్త్రం కూడా ఆవిరి కావడం ఖాయమన్న మాట సందర్భంగా చెబుతూ, BRS విమర్శిస్తే తెలంగాణను విమర్శించినట్టు అని అడుగుతా ఉంది. బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళు దేశానికే ద్రోహం చేసినట్టుగా మాట్లాడడం, BRS పార్టీ విధానాలను విమర్శిస్తే తెలంగాణ విమర్శించినట్టు, BRS పార్టీ తప్పుడు విధానాలను ఎత్తి చూపితే ఆంధ్ర పత్రికలు అనడం, దాడులు చేస్తున్నటువంటి వారిని తప్పు పట్టాల్సింది పోయి మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వాళ్లే అవును మీ దాడులు చేస్తామని చెప్పని మాట్లాడుతున్న మాటలు రౌడీ మాటలు.